నా పేరు ఆంజనేయ రెడ్డి. నేను దేవరాజపల్లి నుంచి, మాది కొత్తకోట గ్రామం, అన్నమయ్య జిల్లా. మేము ఈ పంట సాహో, దీనికి 55 రోజులైంది. డే 1 నుంచి వాలగ్రో ప్రోడక్ట్స్ వాడుతున్నాం.
సో మీరు మొట్టమొదటిగా మొలకలు ట్రాన్స్ప్లాంట్ చేశారు కదా, సో దానికి మీరు వెలాగ్రో ప్రోడక్ట్ ఏది వాడారు?
అవునండి. మేము రాడిఫామ్ వాడామండి.
సో ఆ రాడిఫామ్ అనే ప్రోడక్ట్ మీకు ఎలా పరిచయం అయింది? దానివల్ల మీరు ఎలా తెలుసుకున్నారు ఫస్ట్?
మేము ఇక్కడ కొత్తకోటలో ఉన్న జలసా అగ్రి మార్ట్కి వెళ్ళాము. అక్కడ వాళ్ళు లైవ్ డెమో ఇచ్చారు రాడిఫామ్ గురించి. వాళ్ళు చూపించారు రాడిఫామ్ వాడిన పంట ఎలా ఉంది, వాడని పంట ఎలా ఉంది. సో మేము దాన్ని బట్టి రాడిఫామ్ ఫస్ట్ యూజ్ చేసాము.
సో దానివల్ల మీరు ఏమన్నా లాభాలు చూసారా?
జులప వేర్లు బాగా వచ్చాయి, పంట బాగా గ్రోత్ వచ్చింది, వేరే ఏ ఎరువు ఇచ్చినా తీసుకోగల కెపాసిటీ వచ్చింది. సో అలా రాడిఫామ్ రిజల్ట్ బాగుందండి.
సో దానివల్ల మీకు పీచు వేరు బాగా వచ్చింది అంటారు?
అవునండి, పీచ్ వేర్ బాగా వచ్చింది.
సో చావునాట్లు తగ్గాయా, ఏమన్నా కంట్రోల్ అయ్యాయా దానితో పాటు?
బాగా తగ్గాయండి, బాగా కంట్రోల్ అయ్యాయి. రాడిఫామ్ చాలా యూస్ఫుల్ అండి.
సో మీరు తోటి రైతులకి రాడిఫామ్ అనేది రికమెండ్ చేస్తారా? చేయరా?
అందరి రైతులకి రాడిఫామ్ సజెస్ట్ చేస్తాం.
ఫామ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్ప్రేయింగ్ దేనికి వెళ్ళారన్న?
మేము ఎంసీ ఎక్స్ట్రా వెళ్ళామండి. 10 నుంచి 15 రోజుల తర్వాత ఎంసీ ఎక్స్ట్రా వాడడం వల్ల మంచి సైడ్ బ్రాంచెస్ వచ్చాయి. ఆ బ్రాంచ్కి బ్రాంచ్కి మధ్య డిస్టెన్స్ తగ్గింది, మంచిగా పూత వచ్చింది, గ్రోత్ బాగా వచ్చింది.
ఓకే, ఆ పూత అనేది మనకు డ్రాప్ కాకుండా ఏ ప్రోడక్ట్ వాడారు?
మేము ఎంసీ సెట్ వాడామండి. ఇదిగోండి ఎంసీ సెట్. ఎంసీ సెట్ వాడడం వల్ల ప్రతి పూత రాలకుండా కాయ పింద బాగా పట్టింది. మేమైతే పూత డ్రాప్ ఎక్కడ గమనించలేదు, మీరు కూడా చూడొచ్చు.
సో మీకు మొత్తం పూత అనేది బాగా నీట్గా నిలబడి ప్రతి పూత కాయగా మారడానికి మీకు ఎంసీ సెట్ యూజ్ అయిందంటారు.
బాగా యూజ్ అయిందండి ఎంసీ సెట్.
సో మీకు అక్కడక్కడ కాయ అనేది ఏర్పడింది కదా, సో ఆ కాయ అనేది గోలీ కాయల నుంచి మంచి సైజ్ వచ్చింది మీకు మొన్న చూసిన విజిట్కి ఈ విజిట్కి.
అవును, అవును, అవును.
సో మీరు మొత్తం అన్ని సేమ్ సైజుగా ఎలా మార్చగలిగారు కాయలు?
మేము బెనిఫిట్ పీజెడ్ అని ఇదిగోండి ఈ ప్రోడక్ట్ వాడాము. ఇది ఎకరాకి ఒక 500 ml spray చేసాము. సో అది యూజ్ చేయడం వల్ల యూనిఫామ్ సైజ్ వచ్చింది. సో అక్కడ కాయలు అనేది అన్నీ ఒకటే సైజు, మంచి షైనింగ్ వచ్చింది. సో ఫ్రూట్ సెట్టింగ్ కూడా బాగా జరిగింది బెనిఫిట్ పీజెడ్ వల్ల.
ఓకే. సో మీకు ఆ ప్రోడక్ట్ ఎవరు రికమెండ్ చేశారు?
మాకి శశిధర్ గారని మా వాలగ్రో ఏజెంట్. సో ప్రతి వీక్లీ విజిట్ మా దగ్గరకు వస్తుంటారు. మా ఈ క్రాప్ కేరింగ్ అంతా ఆయన చూసారు. ప్రోడక్ట్ సజెషన్ అండి, తర్వాత స్ప్రేయింగ్ సజెషను, ఫర్టిలైజర్ సజెషను అన్నీ శశిధర్ గారే ఇచ్చారు. ఆయన సజెషన్స్ వాడడం వల్ల మా రిజల్ట్ ఇలా ఉంది.
సో మీరు బెనిఫిట్ పీజెడ్ ద్వారా రిజల్ట్ అయితే చూశారు.
రిజల్ట్ చాలా బాగుంది.
వేరే రైతులు సజెస్ట్ చేస్తారా?
అందరికీ సజెస్ట్ చేస్తానండి. బెనిఫిట్ పీజెడ్ కొంచెం కాస్ట్లీ అయినా వాడండి, వాడిన తర్వాత రిజల్ట్ చూసి చెప్పండి.
So okay. So Anjaneya Reddy గారి పంటని మనం ఇప్పుడు కళ్ళకు చూస్తున్నాం కళ్ళతో. సో ఆ రిజల్ట్ అనేది ఎలా ఉంది, కాయలు కానీ పూత కానీ పక్కరెమ్మలు కానీ ఎలా వచ్చాయో మీరు ఇందులో చూడొచ్చు. సో రైతులందరికీ ఇది ఒక ఉదాహరణగా మీరు చెప్పుకోవచ్చు. Thank you.